కర్నూలులో గణేష్ నిమజ్జనానికి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఆనవాయితీ ప్రకారం మొదటి పూజను పాత నగరంలోని రాంబోట్ల దేవాలయం దగ్గర ఉన్న గణపతి వద్ద నిర్వహించి శోభాయాత్రను అధికారులు లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కర్నూలు ప్రతినిధి వినాయక ఘాట్ దగ్గర నుంచి మా హరికిషన్ అందిస్తారు.
8 రోజుల పాటు భక్తులతో ప్రత్యేక పూజలు అందుకున్న గణనాథుణ్ణి అత్యంత ఘనంగా గంగమ్మ ఒడికి సాగనంపేందుకు పూర్తి ఏర్పాట్లు కూడా చేశారు. హైదరాబాద్ తర్వాత అంత ఘనంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం కర్నూలులో అంగరంగ వైభవంగా సాగుతుంది. మరోవైపు ఇప్పటికే పోలీసు యంత్రాంగంతో పాటు అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లను కూడా పూర్తి చేసింది. ఆనవాయితీ ప్రకారం కర్నూలు పాత నగరంలోని రాంబొట్ల దేవాలయం వద్ద ఉన్నటువంటి గణపతికి జిల్లా అధికారులు అలాగే ప్రముఖులు అంటే ప్రధానంగా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి ఈ శోభాయాత్రను కూడా ప్రారంభిస్తారు. మొదటగా రాంబొట్ల దేవాలయం వద్ద శోభాయాత్ర ప్రారంభం కాగానే మిగిలిన ప్రాంతాల్లో కూడా ఈ గణేష్ నిమజ్జనానికి గణనాథులు కూడా బయలుదేరతారు. ప్రధానంగా రాంబొట్ల దేవాలయం నుండి వన్ టౌన్ అలాగే కొండారెడ్డి బుర్జు, రాజువిహార్ మీదుగా వినాయక ఘాటుకు చేరుకుంటారు. అక్కడిని మరోవైపు నంద్యాల చెక్ పోస్ట్ నుంచి ఇటు సి క్యాంపు గాయత్రి ఎస్టేట్ మీదుగా వినాయక ఘాటుకు చేరుకుంటారు. మరోవైపు బళ్ళారి చౌరస్తా నుంచి ఇటు బస్ స్టాండ్ అలాగే రాజవిహార్ మీద నుంచి కూడా వినాయక ఘాటుకు కూడా చేరుకుంటారు. మరోవైపు స్టాంటన్పురం ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఆ కేసీ కెనాల్ వద్ద వినాయక ఘాట్లో అక్కడే కూడా విగ్రహాలను అనేవి నిమజ్జనం చేశారు. దీనికి సంబంధించి కూడా అధికార యంత్రాంగం కూడా పూర్తిగా ఏర్పాట్లు అనేవి కూడా కంప్లీట్ చేసింది. మరోవైపు వినాయక ఘాట్లో 4 ప్రాంతాలను కూడా ఎంపిక చేసింది. 8 భారీ క్రేన్లను కూడా ఉపయోగిస్తోంది. మరోవైపు నగర వ్యాప్తంగా 2000 విగ్రహాలకు పైగానే ఉన్నాయని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం చెప్తున్నటువంటి నేపథ్యంలో 25 శాఖల సహాయ సహకారాలతో ఈ నిమజ్జన కార్యక్రమాన్ని వైభవంగా ముగించేందుకు పూర్తి ఏర్పాట్లు చేశామని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాతో పాటు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ చెప్పారు. నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రి టీజీ భరత్ సైతం ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనమైతే ఇప్పుడు వినాయక ఘాట్ వద్ద ఉన్నాం. ఇక్కడ 4 ప్రాంతాలలో కూడా వినాయక విగ్రహాల నిమజ్జనం చేసేందుకు అధికారులు ఏర్పాటు కూడా చేశారు. 1981వ సంవత్సరంలో మొదటిసారిగా కేవలం ఒక్క విగ్రహంతో ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమం కూడా ప్రారంభమైంది. ఆ తర్వాత ఆ వేల సంఖ్యలో అది చేరింది. ప్రస్తుతం వీధి వీధిన వాడవాడల పెద్ద ఎత్తున గణేష్ మండపాలను ఏర్పాటు చేసి భారీ విగ్రహాల నుంచి పూజిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో తుంగభద్ర నుంచి సుంకేసులకు వరద నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో కేసీ కెనాల్ కి కూడా దగ్గర దగ్గర 2500 క్యూసెక్కుల వరద నీటిని విడుదల చేస్తున్నారు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైనటువంటి ఆ పరిస్థితి ఉంది. మత్స్యశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి సుశిక్షితులైన స్విమ్మర్లను కూడా ఏర్పాటు చేసింది. అంటే గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేసింది. వీరు సుమారుగా 125 మంది కూడా అందుబాటులో ఉన్నారు. దగ్గర దగ్గర కూడా 10 తెప్పలను కూడా పూర్తిగా సిద్ధం చేసింది. అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ కూడా 1500 మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా శానిటేషన్ కు సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో 400 మంది సిబ్బందిని కూడా నియమించి ఎప్పటికప్పటికి కూడా స్వచ్ఛత అలాగే శుభ్రత పైన కూడా పూర్తిగా పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా డ్రోన్లతో పాటు ఫాల్కన్ నీడలో ఈ గణేష్ నిమజ్జనం కూడా కొనసాగుతుంది. భక్తులకు అన్ని ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం పూర్తి చేసిందని మాత్రము చెప్పుకోక తప్పదు. సాంస్కృతిక కార్యక్రమాలను సైతం గణేష్ అంటే వినాయక ఘాట్ వద్ద కూడా ఏర్పాటు చేసింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అత్యంత ప్రశాంతంగా గణేష్ నిమజ్జనానికి కూడా పూర్తిగా అన్ని ఏర్పాట్లు అయితే అధికార యంత్రాంగము సిద్ధం చేశారు. సో గతానికి భిన్నంగా ఈసారి ఎక్కువగా వాటర్ ఉండడంతో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం సూచిస్తున్నటువంటి నేపథ్యంలో దానికి అనుగుణంగా అన్ని చర్యలు అయితే తీసుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం అంటే ఉదయం రాంబొట్ల దేవాలయం వద్ద ఉన్నటువంటి గణపతి మొదటిగా పూజ అందుకొని శోభాయాత్రకు బయలుదేరుతారు. ఆ గణపతి వినాయక ఘాట్కి మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల సమయంలో చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో మొదటిగా కలెక్టర్ వద్ద ఉన్నటువంటి పరిపాలన గణపతికి మొదటి పూజ నిర్వహించిన అనంతరం రాంబొట్ల దేవాలయానికి సంబంధించినటువంటి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. ఆ తర్వాత మిగిలిన విగ్రహాలన్నింటిని కూడా నిమజ్జనం చేస్తారు. సో ఇదే నేపథ్యంలో మధ్యాహ్నం నుంచి కూడా కర్నూలు నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉంటాయి. వినాయక ఘాటుకు వచ్చేటటువంటి ప్రాంతాలన్నింటిని కూడా పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ట్రాఫిక్ నంతా కూడా పూర్తిగా డైవర్ట్ చేసి బైపాస్ నుంచి కూడా బస్సులను కానీ అలాగే ఇతర వాహనాలని కూడా మళ్లించినటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్ తో హరికిషన్, hmtv.